నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలా ఈరోజు ఒక మంచి రోజు, ఈరోజు ఒక చరిత్రలో లిఖించదగిన రోజు. అందుకే కావచ్చు వాతావరణం కూడా చల్లబడ్డది, చినుకులు కూడా పడుతున్నాయి. మంచి రోజు అని శుభ సూచకం ఇదంతా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయంలో భాగంగా మొన్న ఉగాది రోజున మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నల్గొండ జిల్లా హుజూర్ నగర్ లో ఈ బియ్యం పంపిణీ లాంఛనంగా ప్రారంభించబడ్డది. 1 ఏప్రిల్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని గ్రామాలలో కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము వేలేరు మండలంలో గుండ్లసాగరం, సోడసపల్లి, వేలేరు ఈ 3 గ్రామాల్లో కూడా మనము సన్న బియ్యాన్ని పంపిణీ చేసుకుంటున్నాం. మరి ఈ సన్న బియ్యంకు ఈ ప్రత్యేకత ఏంది అని మీరు అడగొచ్చు. మనము ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేద వర్గాలకు, రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రతి నెల బియ్యం పంపిణీకి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. కానీ ఈ ఫెయిర్ ప్రైస్ షాప్స్ ద్వారా వచ్చే బియ్యం ప్రజలకు తినటానికి ఉపయోగకరంగా లేకపోవడం వలన ఆ బియ్యము ముఖవాసన రావడం కావచ్చు, ఆ బియ్యంలో అక్కడక్కడ పురుగులు కనిపించడం కావచ్చు, లేదా బియ్యం వండితే ముద్ద ముద్ద కావడం వలన కావచ్చు, చాలా మంది రేషన్ షాప్ లో తీసుకున్న బియ్యాన్ని తినేవాళ్ళు తక్కువ, అమ్ముకునే వాళ్ళు ఎక్కువ. ఆ రకంగా బియ్యము బాగా అక్రమ రవాణా అవుతుండే. వేలేరు నుంచి వరంగల్కు, వరంగల్ నుంచి కాకినాడకు, కాకినాడ నుంచి షిప్లల్లా ఇతర దేశాలకు, అన్ని గ్రామాల నుంచి ఈ రకంగా బియ్యం అక్రమ రవాణా అవుతుండే. ఏ ఉద్దేశంతోనైతే పేద వర్గాలకు బియ్యం పంపిణీ చేస్తున్నామో ఆ ఉద్దేశం నెరవేరడం లేదు, ఫలితం రావడం లేదు. పైపెచ్చు అవినీతి, అక్రమాలు, అక్రమ బియ్యం రవాణా జరుగుతున్నది. ఇది కనిపెట్టిన మన ముఖ్యమంత్రి గారు ఈ సమస్యకు పరిష్కారం చూడాలని ఆలోచించి పెద్దవాళ్ళు పేదవాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ సన్న బియ్యం ఇస్తే అక్రమ రవాణాను అరికట్టవచ్చు అని ఆలోచన చేసి దేశానికే ఆదర్శంగా, దేశానికే రోల్ మోడల్ గా ఇవాళ సన్న బియ్యం ఉచితంగా పేద వర్గాలకు పంపిణీ చేస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం.
ఈ పథకం ద్వారా సాలీనా 13,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు పెట్టబోతున్నది. కొత్తగా ఇచ్చే రేషన్ కార్డ్స్ ను కలుపుకుంటే కోటి రేషన్ కార్డ్స్ అవుతున్నాయి. రాష్ట్రంలో కోటి రేషన్ కార్డ్స్ ద్వారా 3 కోట్ల 10 లక్షల మందికి సన్న బియ్యం ఇస్తున్నాం. దాని ధర సంవత్సరానికి 13,500 కోట్లు అవుతున్నది. ఈ 13,500 కోట్లలో 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది. 5,500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. మరి ఇంత పెద్ద పథకాన్ని, ఈ సన్న బియ్యం యొక్క ఫలితాన్ని మనం అనుభవించాలి. దయచేసి మీరందరూ దీన్ని గుర్తు పెట్టుకోవాలి. బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిండు. ఆ 2 రూపాయల కిలో బియ్యం పథకం ఎవరి ద్వారా వచ్చింది అంటే ప్రతి ఒక్కరం కూడా ఎన్టీ రామారావు పేరు చెప్పుకుంటాం. తెలంగాణలో సన్న బియ్యం ఎవరు తీసుకొచ్చిండ్రు, ఎవరు ప్రవేశపెట్టిండ్రు అంటే ఎవరి పేరు చెప్పుకోవాలి మనం? రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం పేరు చెప్పుకోవాలి. ఇంత మంచి పథకాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. నేను ఇప్పుడే చూశాను, మన వేలేరు గ్రామంలో 4 ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నాయి. 4 ఫేర్ ప్రైస్ షాప్స్లలో దాదాపు 1900 కార్డ్స్ ఉన్నాయి. మీ ఊళ్ళో దాదాపు 1900 కార్డ్స్ ఉన్నాయి. 5,223 మందికి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. మీ ఒక్క గ్రామంలోనే నెలకు 33,238 కిలోల బియ్యము మీ ఒక్క గ్రామానికే వస్తున్నది. అంటే పెద్ద గ్రామం కాబట్టి ఎక్కువ మొత్తంలో మీ గ్రామానికి వస్తున్నది. మన మండలానికి వచ్చే వరకు దాదాపు 16 ఫేర్ ప్రైస్ షాప్స్ ద్వారా మొత్తంగా 7,842 కార్డ్స్ ఉన్నాయి. 22,359 మందికి రేషన్ బియ్యం ఇస్తున్నాం. నెలకు 1,42,000 కిలోల బియ్యాన్ని ఇస్తున్నాం. ఈ 1,42,000 కిలోల బియ్యము అంటే కిలోకు, ఇవి ఫైన్ రైస్ కాబట్టి కిలోకి 50 రూపాయలు వేసుకోండి, అంటే నెలకు 70 లక్షల రూపాయలు మన ఒక్క మండలానికి వస్తున్నది. ఆ రకంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఒక నెలకు 7 మండలాలకు సంబంధించి 8 కోట్ల రూపాయలు బియ్యం రూపేణా ప్రభుత్వం మనకి అందిస్తున్నది. ఇంత మంచి కార్యక్రమం, దీన్ని ముఖ్యమంత్రి గారు సన్న బియ్యమే తింటున్నాడు, కలెక్టర్ గారు సన్న బియ్యమే తింటున్నాడు, నాకు కూడా సన్న బియ్యమే తింటున్నా, ఇప్పుడు మీకు కూడా సన్న బియ్యమే వచ్చింది.
కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. తర్వాత ప్రధానంగా మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు నేను ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికై 15 మాసాలు, 16 మాసాలు కావస్తున్నది. మీకు ఇచ్చిన మాట ప్రకారం ఈ 16 మాసాల కాలంలో దాదాపు